ఇవాళ అమరావతి డెవలప్ చేయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు. సో visakhapatnam మే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. visakhapatnam గ్రోత్ వల్లే ఆంధ్ర ఇంకా ఫాస్ట్గా. అమరావతి డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అవసరం. ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇవాళ స్టేట్ గవర్నమెంట్ పొజిషన్లో లేదు. 2014 నుంచి 19 తెలుగుదేశం ప్రభుత్వం టైంలో the entire debt of the state reach about 3.5 lakh crores. మనకి ఇవాళ వేల కోట్ల అమరావతిలో పెట్టే పరిస్థితుల్లో మనం లేము. యాక్చువల్గా మనం చూసేది ఏంటంటే గ్రోత్ ఇంజిన్ ఏంటి? visakhapatnam ఒక growth engine, Amaravati is 20 year story, అది వెంటనే చేయలేం. That is very clear అండి. Telugu Desam and our alliance stand ఏంటంటే Amaravati will be the capital. See, ఇవాళ ఇండియాకి Bombay is the financial capital, Bombay is the most happening city, but the capital of India is Delhi. యూఎస్లో New York City is the most happening city, కానీ Washington DC is the capital. బ్రెజిల్లో Sao Paulo is the most happening city, but capital is Brasilia. ఇవాళ క్యాపిటలే డెవలప్ అవుతుంది, మిగతాది డెవలప్ అవ్వదు అనేది అదొక భ్రమ, అదొక అబద్ధం. సో visakhapatnam ఆంధ్రప్రదేశ్ వరకు ఫిన్టెక్ హబ్గా చేస్తాము, ఫైనాన్షియల్ సిటీగా చేస్తామని 14 to 19 Telugu Desam ప్రభుత్వం పనిచేసింది. సో ఇవాళ we have to grow beyond that. ఇంకా టూరిజం డెవలప్ చేయాలి, ఇండస్ట్రియల్ సెక్టర్ డెవలప్ చేయాలి, రకరకాల ఏరియాస్ IT develop చేయాలి. So we will do all of that. As far as the capital of the state is concerned, Amaravati is the capital. అక్కడ 35,000 acres farmers land pooling స్కీమ్లో ఇచ్చారు ప్రభుత్వం మీద నమ్మకంతో. ఆ నమ్మకం మనం చీట్ చేయకూడదు. ఇవాళ అమరావతి చేసిన తర్వాత అన్ని పార్టీస్ ఒప్పుకున్నారు. It's unfortunate that government మారిన తర్వాత వైసీపీ మాట మార్చింది, but Amaravati will be the capital. కానీ ఇవాళ అమరావతి డెవలప్ చేయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు. సో visakhapatnam మే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. visakhapatnam గ్రోత్ వల్లే ఆంధ్ర ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. అమరావతి డెవలప్ చేయాలి, క్యాపిటల్ డెవలప్ చేయాలి, దానికి ఒక మాస్టర్ ప్లాన్ చేసాము, చేస్తాము. కానీ అమరావతి డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అవసరం. ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇవాళ స్టేట్ గవర్నమెంట్ పొజిషన్లో లేదు. 2014 నుంచి 19 తెలుగుదేశం ప్రభుత్వం టైంలో the entire debt of the state reached about 3.5 lakh crores. ఇవాళ it has reached close to 13 lakh crores. So అప్పు ఇంత పెరగడం వల్ల రేపు అమరావతి డెవలప్ చేయడానికి కూడా ఆంధ్రాలో డబ్బులు లేవు. సో మనం ఏంటంటే అమరావతిని చంపకూడదు. ఇవాళ చంపడానికి ప్రయత్నిస్తున్నారు, చంపము. బేసిక్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది చేసి ఇంకా ప్రైవేట్గా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, ఆ విధంగా పెరుగుతుంది తప్ప మనకి ఇవాళ వేల కోట్ల అమరావతిలో పెట్టే పరిస్థితుల్లో మనం లేము. యాక్చువల్గా మనం చూసేది ఏంటంటే గ్రోత్ ఇంజిన్ ఏంటి? visakhapatnam ఒక గ్రోత్ ఇంజిన్, రాజమండ్రి ఒక గ్రోత్ ఇంజిన్, తిరుపతి ఒక గ్రోత్ ఇంజిన్, విజయవాడ ఒక గ్రోత్ ఇంజిన్. ఉన్న సిటీస్ని ఇంకా అభివృద్ధి చేసుకుని వాటిలో ఆదాయం పెరిగేటట్టు చేసుకోవాలి.